హాయ్ క్రికెట్ లవర్స్, ఈరోజు చూసారు కదా తమ్నేలు, అభిషేక్ శర్మ అండ్ హార్దిక్ పాండ్యా వీళ్ళు ఏ విధంగా సిక్స్లు కొడుతున్నారు ఆ విధంగా కొట్టాలని అందరికీ ఉంటుంది. కానీ పోవు, ఎందుకు పోవు, మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి ఒక వీడియో ఉద్దేశం. ఓకే రండి, ఒకటి రెండు మూడు స్టెప్స్ అయితే వాళ్ళ గురించి చెప్తా. ఫస్ట్ వాళ్ళ గురించి చెప్తా, తర్వాత ఏం చేస్తారు, ఏం బ్యాట్లు పడతారు, ఏం షాట్ తీసుకుంటారు, ఎక్కడ బ్యాట్ని హోల్డ్ చేస్తారు అనే విషయాలు మొత్తం క్లియర్గా చెప్తా. చూస్తే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. మీరు ఇలాంటి స్టెప్ తీసుకుంటే ఖచ్చితంగా మీరు ఆ సిక్స్లు కొడతారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఫస్ట్ మనం అభిషేక్ గురించి మాట్లాడదాం, అభిషేక్ శర్మ గురించి మాట్లాడదాం. ఏంటంటే అభిషేక్ శర్మ ఇంత లాంగ్ హ్యాండిల్ తీసుకుంటాడు కదా, ఓన్లీ లాంగ్ హ్యాండిల్ తీసుకుంటాడు. లాంగ్ హ్యాండిల్ కూడా అనుకున్న దానికంటే ఎక్కువ ఉంటుంది లాంగ్ హ్యాండిల్ యాక్చువల్గా తీసుకుంటాం. కానీ ఇంకా అభిషేక్ శర్మ ఇంకొద్ది ఒక 1 ఇంచ్ బ్యాక్ తీసుకుంటాడు. తీసుకున్నా కూడా ఏం చేస్తాడంటే బాడీ మూమెంట్ ఎప్పుడు గమనించారా? బాడీ మూమెంట్ ఉంటుందంటే నువ్వు బౌన్స్ బాల్ ఇంత లోపలికి వేసినా కానీ ఇట్లా బయటికి వెళ్ళే వాళ్ళని బౌన్స్ బాల్ ఈ విధంగా బయటికి వెళ్తుందంటే దాన్ని ఇట్లా ఇలా కొట్టగలడు, లేదంటే ఇలా తిరిగి ఇట్లా కొట్టగలడు. అంటే బాడీ మూమెంట్ ఇంత ఈజీగా తిరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన బాడీలో మూమెంట్ ఉండాలి. ఏ విధంగా మూమెంట్ అంటే ఎట్లా వేసినా సరే ఆ బాల్ తగ్గట్టు మనం మూమెంట్ అవ్వాలి. అంతేగాని ఇంత లావు ఉండి మనం ఇంత లావు ఉండి అలా కొట్టాలంటే అది కాని పని. ఆ విధంగా కొట్టాలి అంటే మన బాడీ ఏమవ్వాలంటే ఆ బాల్కు తగ్గట్టు మన బాడీ కూడా మూవ్ అవ్వాలి. ఆ విధంగా మూవ్ అయితే మనకు పెద్ద ఇబ్బంది ఏం కాదు ఆ సిక్స్లు కొట్టడం. నెక్స్ట్ హార్దిక్ పాండ్యా గురించి మాట్లాడుకుందాం. హార్దిక్ పాండ్యా దగ్గర ఉన్న మంచి లక్షణం ఏంటంటే, ఒక మంచి గుణం ఏంటంటే ఆయన బాల్ పిచ్ అయిన తర్వాత రియాక్ట్ అవుతాడు. ఎప్పుడైనా గమనించండి, బాల్ పిచ్ అయిన తర్వాత రియాక్ట్ అవుతాడు హార్దిక్ పాండ్యా. ఆయన దగ్గర ఇది బెస్ట్. మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే బాల్ మనం ఏంటంటే ముందు రెడీ, మనం ఏం చేస్తామంటే మామూలుగా రెడీగా ఉంటాం, ఎస్ సిక్స్ కొట్టాలి అని చెప్పేసి మనం రెడీగా ఉంటాం. అతను అట్లా హార్దిక్ పాండ్యా ఆ విధంగా కాదు, బాల్ పడ్డ తర్వాత రియాక్ట్ అవుతాడు, బాల్ పడ్డ తర్వాత రియాక్ట్ అవుతాడు. సో ఆ విధంగా రియాక్ట్ అయితే ఏమైందంటే మళ్ళీ రియాక్ట్ కావడం ఒక ఎత్తు అయితే దాన్ని పంచిస్తాడు బాల్కి, జస్ట్ అలా పంచిస్తాడు అంతే, అలా పంచిస్తాడు, లేదంటే ఇలా ఇస్తాడు. ఆ పంచ్ కూడా ఎంత పవర్ఫుల్గా ఉంటుంది, పంచ్ కూడా అంత పవర్ఫుల్గా ఉంటుంది. సో హార్దిక్ పాండ్యాకున్న గొప్ప లక్షణం ఏంటంటే స్టెప్ పడ్డ తర్వాత బాలు స్టెప్ పడి వచ్చే ముందు రియాక్ట్ అవుతాడు. మరి దీంట్లో ఇంకొక మైనస్ ఉంది, స్టెప్ పడ్డ తర్వాత రియాక్ట్ అవ్వాలంటే కొన్ని కొన్ని షాట్లు సరే తగలవు, ఎడ్జ్ కావటమో లేకపోతే క్యాచ్ అవుట్ అవడమో జరుగుతుంది. ఇది ఒకటి దీంట్లో మైనస్. అదేంటంటే కాన్ఫిడెన్స్ అనమాట. ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎస్ ఈ స్టెప్ పడ్డ తర్వాత నేను కొట్టగలను కాన్ఫిడెన్స్ మనకి ఎప్పుడైతే వస్తుందో అంత ఈజీ కొడతాం మన సిక్స్లు. ఎంత పెద్ద సిక్స్లు కొడతాడు రీఫిల్ కంటే సన్నగా ఉంటాడు. మన పెన్లో రీఫిల్ ఉంటుంది, రీఫిల్ కంటే అట్టుంటాడు. ఆ కొట్టే సిక్స్లు కూడా ఆయన డిసైడ్ అయిపోతాడు, ఆయనకు అర్థమైపోతుంది. ఎప్పుడైతే బ్యాట్కి కరెక్ట్ తగిలిందో ఇది సిక్స్ వెళ్ళిపోయింది అని డిసైడ్ అయిపోతాడు. కనీసం బాల్కి వెళ్ళి కూడా చూడు, అంత కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో ఇక మనం మ్యాటర్కి వెళ్దాం. చెప్పా కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే లైట్ వెయిట్ బ్యాట్. ఫస్ట్ మనం చేయాల్సింది అంటే బ్యాటు మన వెయిట్ తగ్గట్టు, మన బాడీ తగ్గట్టు లైట్ వెయిట్ బ్యాట్ చూసుకోండి, చూజ్ చేసుకోండి. ఇది కాదు, ఇది చిన్న బ్యాట్ ఇంట్లో ఉన్నా కాబట్టి ఈ పైన రూఫ్కి తగిలితే అని చెప్పేసి నేను చిన్న బ్యాట్ చూపిస్తాను. కానీ లైట్ వెయిట్ బ్యాట్ యూజ్ చేయండి. First of all light weight bat use చేయండి. హ్యాండిల్, షార్ట్ హ్యాండిల్ తీసుకుంటే అసలు నువ్వు, కానీ షార్ట్ హ్యాండిల్తో కూడా సూపర్ సిక్స్ కొట్టచ్చు. మొన్న అశుతోష్ శర్మ షార్ట్ హ్యాండిల్ బట్టి కొట్టిండు సైడ్ సిక్స్లు. ఎంత బాగా కొట్టిండు సిక్స్లు, ఏ విధంగా పోయిన సిక్స్లు అంటే మనకు అలవాటు కావాలి. ఫస్ట్ కాడ నుంచి నువ్వు ఏ హ్యాండిల్ పట్టుకుంటున్నావో అదే హ్యాండిల్ యూజ్ చేయి. కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రానికి లాంగ్ హ్యాండిల్ తీసుకోండి. అంటే కొత్తగా ఈ విధంగా కొట్టాలనుకున్న వాళ్ళు మాత్రానికి లాంగ్ హ్యాండిల్ యూజ్ చేయండి. లాంగ్ హ్యాండిల్ యూజ్ చేయండి. హోల్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ హోల్డ్ చేసేది చాలా హోల్డ్, మనం హోల్డ్ చేసే విధానం పర్ఫెక్ట్గా హోల్డ్ చేయాలి. అంతేగాని ఇటు పట్టుకొని పట్టుకున్నట్టు పట్టుకొని పట్టుకున్నట్టు ఉంటే అసలు ఇక నువ్వు పట్టుకొని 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 కొట్టినావంటే నీకు టాప్ ఎడ్జో లేకపోతే ఇన్సైడ్ ఎడ్జ్ ఏదో ఒక ఎడ్జ్ అవుతుంది. ఎందుకంటే నువ్వు ఇట్లా ఇట్లా అయిపోతుంది నీ బ్యాట్, ఇట్లా పోయిన బ్యాట్ ఇట్లా అయిపోతుంది, లేదా ఇట్లా పోయిన నీ బ్యాట్ ఇట్లా అయిపోతుంది ఆ వేగానికి. సో లాంగ్ హ్యాండ్లో పట్టుకున్నప్పుడు కూడా హోల్డ్ చేసే విధానం గట్టిగా హోల్డ్ చేయండి, చాలా గట్టిగా. ఇంకోటి ఏంటంటే bat swing, bat speed, main bat speed అంటే బాలుకు తగ్గట్టు రియాక్ట్ కావాలి, బాలుకు తగ్గట్టు. స్టాండ్స్, నెక్స్ట్ స్టాండ్స్ ఏంది తీసుకునే స్టాండ్స్ ఎట్లుంటాయి హార్దిక్ పాండ్యా మొత్తం బాల్ వేసే కన్నా ముందు కొద్దిగా ఇట్లుంటే ఈ విధంగా ఉంటాడు. ఇక బాల్ వేసినాక పూర్తిగా వచ్చేస్తాడు, అంతే వికెట్ల మీదకి పూర్తిగా వచ్చేస్తాడు. బాల్ వేసినాక పూర్తి వికెట్ల మీదకి వచ్చేస్తాడు. వికెట్ మీదకి వచ్చి రెడీగా ఉంటాడు. అంటే ఏంటి, వికెట్ మనం వదిలేసుకోవడమే. స్టాండ్స్ అంటే మూయడం అంటే ఆ విధంగా వికెట్ మూసేటప్పుడు వికెట్ వదిలేసుకోవడమే. కానీ ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ వేరే. మనం ఏం చేస్తాం, అప్పుడు ఏం చేస్తారు, వికెట్ తీయాలని వికెట్ ఎల్బీ కోసం చేస్తారు. కానీ ఏం చేస్తారు, హిట్ చేస్తారు, జస్ట్ ఇట్లా పంచ్ చేస్తారు, జస్ట్ ఇట్లా పంచిస్తాడు. ఎందుకు ఇస్తాడంటే బ్యాట్ కూడా ఆ విధంగా రియాక్ట్ అవుతుంది కాబట్టి ఆయన కొట్టేది బ్యాట్ వెయిట్ని బట్టి బాల్కి అర్థమైపోతుంది. అందుకనే వెయిట్ బ్యాట్లు అసలు వాడొద్దు. Don't use weight bats, only light weight bats వాడండి. ఇలాంటి స్టాండ్స్ తీసుకోండి. ఈ విధంగా స్టాండ్ తీసుకుంటే ఇంకోటి ఏంటంటే అన్ని వైపులు కొట్టడానికి ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీ మన ఆధీనంలో ఉండాలి. మన బాడీ ఏంటంటే బాల్కి తగ్గట్టు రియాక్ట్ అయితే నువ్వు ఏ విధంగా సిక్స్లు కొట్టలేస్తావు. వాళ్ళు కొట్టేది ఏముంది, మనం కొట్టలేము సిక్స్లు. ఆ విధంగా మనం కూడా కొట్టచ్చు. కాకపోతే అంటే మనం అంత కష్టపడం.
మన దగ్గర ఏంటంటే అంత కష్టం మనం పడలేం కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. వాళ్ళు అంత కష్టపడతారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు. ఎంత బాగా కొడతారు సిక్స్లు హార్దిక్ పాండ్యా అండ్ అభిషేక్ శర్మ. వీళ్ళిద్దరి గురించి ఎందుకు చెప్తానంటే ప్రజెంట్ వాళ్ళిద్దరు ఉంటే అదొక నమ్మకం. వాళ్ళిద్దరు ఉంటే క్రీజులో అదొక నమ్మకం. ఎంత బాగా ఆడతారు. ఒక రెండు బాల్ దాటేసిన, ఒక రెండు బాల్ దాటినా కానీ ఇంక రెండు బాల్ కొట్టగలరు. అలాంటి క్యాపబిలిటీ ఉన్న ప్లేయర్స్ వాళ్ళు. సో మనం ఇప్పుడు అందుకని వాళ్ళ గురించి చెప్పుకున్నాం. వాళ్ళ విధంగా కొట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మరోసారి గుర్తుపెట్టుకోండి, లైట్ వెయిట్ బ్యాట్ వాడండి. నెక్స్ట్ లాంగ్ హ్యాండిల్ తీసుకోండి. అదేవిధంగా వికెట్స్ని బాల్ పిచ్ టైంలో వికెట్స్ క్లోజ్ చేసి ఆడండి. డైరెక్ట్ వికెట్ మీదకి వచ్చి హిట్ చేయండి. ఇంకోటి ఏంటి, హిట్ చేయండి. నెక్స్ట్ బాడీ టైమింగ్, బాల్కి తగ్గట్టు మన బాడీ రియాక్షన్ ఇది చూసుకోండి. 100% మీరు మంచి సిక్స్లు ఈజీ కొడతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe.